Tollywood young hero Teja Sajja ఈ ఏడాది హనుమాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా రిలీజ్ అయింది. కేవలం తెలుగు ప్రేక్షకులకు మాత్రమే కాకుండా వరల్డ్ వైడ్ గా ఈ సినిమా అందరికీ నచ్చేసింది. తక్కువ బడ్జెట్ తో తీసిన ఈ చిత్రం దాదాపు మూడు వందల కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. హనుమాన్ తర్వాత Teja Sajja వరుస ఆఫర్స్ తో ప్రస్తుతం బిజీగా ఉన్నాడు. ఈగల్ వంటి డిఫరెంట్ సినిమాలను తెరకెక్కించిన తేజ Karthik Gattamneniతో Teja Sajja ప్రస్తుతం సినిమా చేస్తున్నాడు. మూవీ టీం సినిమా టైటిల్ తో పాటు గ్లిమ్స్ ను విడుదల చేయగా అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. గ్లిమ్స్ చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. కళింగ యుద్ధం తర్వాత యోగిగా మారిన అశోకుడు రహస్యంతో చిత్రం ప్రారంభం కాబోతోంది. ఈ గ్లిమ్స్ లో చూస్తే అశోకుడిని యోగిగా మార్చిన అపార గ్రంథం కోసం జరిగే పోరాటమే ఈ మూవీ స్టోరీ. తొమ్మిది గొప్ప గ్రంథాలతో సిద్ధం చేసిన ఈ అపార గ్రంథాన్ని దక్కించుకోవడం కోసం కొందరు దుండగులు ప్రయత్నిస్తుంటారు. ఆ గ్రంథాన్ని కాపాడటం కోసం ఓ యోధుడు ఉంటాడు. ఆ యోధుడు పాత్రనే Teja Sajja చేయబోతున్నాడు. ఈ చిత్రానికి Mirai అనే టైటిల్ ఫిక్స్ చేశారు. సినిమా గ్లిమ్స్ చూస్తే గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉన్నాయి. కేవలం గ్లిమ్స్ ఇలా ఉన్నాయంటే మరి సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో అని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. హనుమాన్ తో హిట్ కొట్టిన తేజ Mirai సినిమాతో మరో హిట్ సాధిస్తాడని నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.